నేనైతే ఈ ఛానల్లో ఫస్ట్ లైవ్ అండి ఇది. అంతకుముందు ఒక చిన్న రెండు చేశాను కానీ టెస్ట్ కోసమని, సరే లాంగ్ వీడియో లాగా మీ దగ్గరికి వద్దామనేసి మీతో షేర్ చేసుకుందామనేసి లైవ్లోకి వచ్చాను. ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ఒక్కళ్ళన్నా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. సరే అండి, నా గురించి అయితే నేను చెప్తాను ఫస్ట్. నా పేరు శిరీష రాణి అండి. నా ఛానల్ పేరు వచ్చేసి ఫలహారాల బండి. నేనైతే డిగ్రీ చేశాను, దాంతోపాటు హిందీ డిగ్రీ కూడా చేశానండి. అంటే ప్రాథమిక, మాధ్యమిక, ప్రవీణ ఉంటాయి కదా, అవి చదివానమాట. తర్వాత ఖైరతాబాద్లో ఉన్న దక్షిణ భారత హిందీ ప్రచార సభలో హిందీ పండిట్ ట్రైనింగ్ చేశాను. తర్వాత స్కూల్లో టీచర్గా పనిచేశానండి. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు హిందీ చెప్పాను అనమాట. ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ రెండు చెప్పాను. తర్వాత కరోనా మార్చిలో వచ్చింది కదా, ముందు జూన్లో మానేశాను కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల. తర్వాత ఇంకా స్కూల్ మానేసిన తర్వాత అన్ని సంవత్సరాలు చేసి ఒకసారి ఇంట్లో ఉంటే బోర్ అనిపించింది. సరే ఛానల్ స్టార్ట్ చేద్దామని ఫస్ట్ దీనికన్నా ముందు ఇంకో ఛానల్ స్టార్ట్ చేశానండి. కానీ దాంట్లో చాలా మిస్టేక్స్ చేశాను. ఆ మిస్టేక్స్లో భాగమే ఈ ఛానల్ కూడా ఫలహారాల బండి అనేది. అండి. నా ఛానల్ ఫలహారాల బండి అని చెప్పాను కదా, వంటలే ఉంటాయండి అన్నీ. వెజ్ వంటలే ఉంటాయి, మేము నాన్ వెజ్ తినం కాబట్టి వెజిటేరియన్ వంటలు మాత్రమే ఉంటాయండి. నాన్ వెజ్ అయితే తీయం కదా. మా వారు రైల్వేస్ చేస్తారు. నాకు ఇద్దరు మగపిల్లలండి. ఇది నా intro అంటే ఇది. నేను ఈరోజు ఒక ముఖ్యమైన టాపిక్ చేద్దాం అనుకుంటున్నాను. టాపిక్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఎవరైనా ఉన్నారా? సునీల్ రెడ్డి హాయ్ అండి.
నేనైతే ఒక ముఖ్యమైన టాపిక్ అనుకున్నాను కదా, ఎవరైనా నాలాగా యూట్యూబ్స్ చేయాలనుకుంటున్నారా వాళ్ళ కోసమని నాకు తెలిసిన tips, అంటే నేను అనుభవించినవి, నేను ఎక్స్పీరియన్స్ చేసినవి, వాటిల్లో నష్టాలు కానీ, అంటే మెయిన్ ఏంటంటే యూట్యూబ్లో రావాలనుకున్న వాళ్ళకి కొన్ని tips చెప్పాలనుకుంటున్నాను. ముందు ఇంకో చెప్పాను కదా ఒక ఛానల్ ఉంది అనేసి, దాని గురించి నేను తర్వాత డిస్కస్ చేస్తాను. దానిలో ఏ మిస్టేక్స్ చేశాను, దీంట్లో సరి చేసుకొని చేస్తున్నాను అనమాట. ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే కొన్ని tips అని చెప్పాను కదండి. ముందైతే ఫస్ట్ మనకు ఉండాల్సింది యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఓర్పు, సహనము, అందులో అదృష్టం కూడా, లక్ కూడా ఉండాలండి. అవి ఉంటేనే మనం దీంట్లో సక్సెస్ అవుతాము. ఓర్పు సహనం అయితే మామూలుగా కాదండి, కొండంత కొండంత ఇంత ఇంత అంటారు కదా, అంత సహనం అంత ఓర్పు ఉండాలి. Bhavani vlogs from Vizag. Hi aunty. Hi మా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత అంటే చెప్పాను కదా, చాలా ఓపిక, ఓర్పు, సహనం ఉంటేనే మనం సక్సెస్ అవుతామండి. చాలామంది అనుకుంటారు ఆ యూట్యూబ్ ఏముందనేసి, చూస్తాం కదా మనం వాళ్ళు వీళ్ళు పెట్టినవి అంత అన్నన్ని ల్యాక్స్ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అంటే వాళ్ళు చూసి మనం అనుకుంటాం ఏముంది యూట్యూబ్లో మనం కూడా చేయొచ్చని. కానీ అది చెయ్యాలి, దాంట్లో సక్సెస్ అవ్వాలంటే తలకిందులుగా తపస్సు చేయాలండి, అంత కష్టపడాల్సి వస్తుంది. హైదరాబాద్ నుంచి అమ్మ, భవానీ వ్లాగ్స్ ఫ్రమ్ వైజాగ్. నా లైవ్ హైదరాబాద్ నుంచి. మీకు వినిపించట్లేదా నేను మాట్లాడుతున్నది? నా ప్రాబ్లం ఉంటే ఒకసారి నాకు చెప్పండి, వినిపిస్తుందా లేదా అని. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే యూట్యూబ్లోకి రావాలనుకున్న వాళ్ళకి కొన్ని tips చెప్దామని చెప్తున్నాను. ఓకే, కొంచెం గట్టిగా చెప్తానండి. అంటే యూట్యూబ్లో రావాలనుకున్న tips అని చెప్పాను కదా, ఓర్పు సహనము ఉండాలండి, దాంతోపాటు లక్ కూడా ఉండాలి. అవన్నీ ఉంటేనే వాటిల్లో మీరు సక్సెస్ అవుతారండి. యూట్యూబ్ అనేది చాలామంది అనుకుంటారు ఆ యూట్యూబ్ ఏముందనేసి, కానీ అది అంత ఈజీ కాదండి దాంట్లో సక్సెస్ అవ్వడం అనేది. నాలాగా అంటే చాలామంది మీలో కూడా చాలామంది ఉండుంటారు ఛానల్ పెట్టిన వాళ్ళు, వాళ్ళకి తెలుస్తాయి, బయట వాళ్ళకి తెలియదు. యూట్యూబ్ ఏముందనుకుంటారు కానీ సినిమాల్లో వెళ్ళాలన్నా సీరియల్స్లోకి వెళ్ళాలన్నా ఎంత కష్టంగా ఉంటుందో అంతే కష్టం అంతే కష్టం దీంట్లో కూడా పడాలండి, యూట్యూబ్లో కూడా. ఇది మహాసముద్రం లాంటిది. ఒక్కసారి దిగాము అంటే వెనక్కి వెళ్ళలేము, ముందుకు పోలేము అనమాట. అలా ఉంటుంది, అంత టఫ్గా ఉంటుందన్నమాట. ఓర్పు సహనం అయితే కంపల్సరీగా ఉండాలండి.
Okay. Bhavani vlogs from Vizag. Okay, నేను అలాగే చేస్తానమ్మా. అదే ఫస్ట్ లైవ్ కదా అనేసి మీతో షేర్ చేసుకుందాం అనేసి లైవ్ పెడుతున్నాను. మామూలు లాంగ్ వీడియో కూడా చేస్తాను. ఒకటి చేశాను, నేనేం మిస్టేక్స్ చేశాను, నా ఛానల్ గురించి, నా intro గురించి ఒక వీడియో చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఓర్పు సహనం అయితే ఉండాలండి, అది మాత్రం కంపల్సరీగా ఉండాలి. అది కూడా లక్ కూడా ఉండాలండి. ఆ లక్ ఎట్లా ఉండాలంటే బీభత్సంగా ఉండాలన్నమాట. అప్పుడు మనం దాంట్లో సక్సెస్ అవుతాం అన్నమాట. మీకు వినిపిస్తుందా? కరెక్ట్గా అర్థమవుతుందా? వినిపిస్తుందా? ఇప్పుడు కామెంట్ చేయమ్మా. హలో హలో, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. సరే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. అంటే ఓర్పు, సహనము, లక్ ఉండాలని చెప్పాను కదా. చెప్పాను కదా, మధ్యలో ఆపేసినట్టున్నాను. సక్సెస్ అవ్వాలి అంటే చాలా కష్టపడాలండి. చాలామంది అంటారు ఆ యూట్యూబ్ ఏముందనేసి, కానీ సినిమాలో ఛాన్స్ రావాలన్నా, సినిమాలో నిలదొక్కుకోవాలన్నా, టీవీ సీరియల్స్ నిలదొక్కుకోవాలన్నా ఎంత కష్టపడతామో అంతే కష్టం దీంట్లో కూడా పడాల్సి వస్తుంది. తర్వాత వచ్చేటప్పటికి వన్ ఇయర్లో thousand subscribers, four thousand watch time రావాలండి. ఇక్కడుంది అసలు అసలు సమస్య అంతా ఇక్కడే ఉందండి. వన్ ఇయర్లో thousand subscribers, four thousand hours రావాలి అంటే తలకిందులుగా తపస్సు చేయాలండి. అంత కష్టం ఉంటుంది. అంతేకాకుండా ఎవరో చాలా తక్కువ మంది సక్సెస్ అవుతారు వన్ ఇయర్లో. అది కూడా బీభత్సమైన లక్ ఉండాలి. నాకు తెలిసి నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి, పాత ఛానల్లో నేను ఏం ఎక్స్పీరియన్స్ చేశాను దాన్ని బట్టి చెప్తున్నాను. అనుకుంటారా వన్ ఇయర్ లోపు పెట్టేసేయచ్చు, ఏముంది చేసేయచ్చు అని. కానీ వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ రారు. అసలు ఎంత టఫ్గా ఉంటుందంటే అంత టఫ్గా ఉంటుంది. అంటే మిమ్మల్ని భయపెట్టడం కాదు, ఒకవేళ రావాలనుకున్నప్పుడు ఇవన్నీ మీరు, అంటే కొన్ని tips నాకు తెలిసిన చెప్తాను, ఇవన్నీ ఫాలో అయితేనే మీరు దాంట్లో ఉండగలుగుతారండి, సక్సెస్ అవ్వగలుగుతారు. ఒక్కోసారి ఏంటంటే మనకి వన్ ఇయర్లో రావు కదా, సబ్స్క్రైబర్స్ రావు, వ్యూస్ రావు, అవి రాకపోతే వాచ్ టైము రాదు. ఒక్కోసారి అయితే భలే విసుగు అనిపిస్తుంది, కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఏంటి మనకి ఇంతేనా అని ఇట్లా ఫీలింగ్స్ కూడా వస్తాయండి. అంత టఫ్గా ఉంటుంది. మిమ్మల్ని భయపెట్టాలని కాదు, ఒకవేళ మీరు ఒకవేళ ఎవరన్నా అట్లా రావాలనుకుంటే చెప్తున్నాను వాళ్ళ కోసమని. షార్ట్స్ కూడా అంతేనండి.
ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మాత్రం షార్ట్స్కి సబ్స్క్రైబర్స్ అస్సలు రావట్లేదు. నేను ఈ ఛానల్ పెట్టినప్పుడు ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెట్టానండి. ఫలహారాల బండి అనే ఛానల్ పెట్టినప్పుడు ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెట్టాను. ఏదన్నా మంచి వీడియో పెట్టాను అనుకోండి, పది మంది సబ్స్క్రైబర్స్ అలా వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎంత మంచి వీడియో పెట్టినా కానీ అసలు సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు. నేను స్టార్ట్ చేసి నేను ఇప్పుడు రెండున్నర త్రీ ఇయర్స్ కూడా అవుతుందండి దగ్గర దగ్గర. ఇప్పుడు కొంచెం ఏదో వారానికి ఒక లాంగ్ వీడియో ఉంటుంది కదా, వన్ పాయింట్ వన్ కే, ఇంకా మరీ కొంచెం బాగుందంటే వన్ పాయింట్ ఫైవ్ కే, అంతే వారానికో పది రోజులకు ఒకటి అవుతుందన్నమాట. మూడేళ్ళ రెండున్నరేళ్ళు అయింది దగ్గర దగ్గర నేను వచ్చి, అట్లా ఉంటుందన్నమాట. One thousand subscribers four thousand watch hours అనేది చాలా కష్టము అండి. తర్వాత వచ్చేటప్పటికి ఒకవేళ ఇవన్నీ ఓకే, మేము ఇవన్నీ తట్టుకోగలము అనుకున్నప్పుడు ఛానల్లో ఏం పెట్టాలనుకుంటున్నారు అంటే మీకు food పెట్టాలనుకుంటున్నారా, లేదంటే స్టిచ్చింగ్ పెట్టాలనుకుంటున్నారా, లేదంటే మీకు ఇంకా కిచెన్ tips అవి ఉంటాయి కదా, కిచెన్ హ్యాక్స్ ఇట్లాంటి useful kitchen tips, beauty tips ఇట్లాంటివి పెట్టాలనుకుంటున్నారా, అది డిసైడ్ చేసుకోండి ఫస్ట్. దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకొని ఛానల్ ఏం చేయాలని నిర్ణయించుకోండి. మీకు మాకు అన్నీ వచ్చు, వంటలు చేయగలుగుతాము, బ్యూటీ tips చెప్తాం, అన్నీ చెప్తాం అనుకున్నప్పుడు వ్లాగ్స్ పెట్టేయండి, సరిపోతుంది. బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా చేయ అంటే బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా టెంపుల్స్ కానీ, మీరు హోటల్కి వెళ్ళినప్పుడు తీసినవి కానీ అట్లాంటివి ఏమన్నా పెట్టాలనుకుంటే, అన్ని రకాలు పెట్టాలనుకుంటే వ్లాగ్స్ అని పెట్టుకోండి. కాకపోతే ఏదో ఒకటే చేయండి. అంటే మామూలు ఫలహారాల బండి, నేను ఇప్పుడు వంటలే కాబట్టి ఫలహారాల బండి అని పెట్టుకున్నాను. బ్యూటీ టిప్స్కి వేరే ఉంటుంది అట్లా అనమాట. మీ ఇష్టం, ఫస్ట్ డిసైడ్ చేసుకోండి ఏం చేయాలనుకున్నారు, మీకు ఏం ఇంట్రెస్ట్ ఉంది అనేసి, ఏం ఇంట్రెస్ట్ ఉందనేసి ముందు డిసైడ్ చేసుకొని నిర్ణయించుకోండి. తర్వాత ఛానల్కి ఏం పేరు పెట్టాలనేది ముందే డిసైడ్ చేసుకోండి. అన్నీ ఆలోచించుకొని మేము చేయగలం ఉన్నప్పుడు అప్పుడు యూట్యూబ్లోకి రండి. ఛానల్ పేరు కూడా సెట్ చేసేసుకోండి ముందే. మాటి మాటికి మార్చడం మార్చకూడదు అనమాట. ఒకేసారి మనం ఏదనుకున్నామో అది పెట్టేసేయండి. బాగా సక్సెస్ అయిన తర్వాత అప్పుడు కావాలంటే మార్చుకోవచ్చు, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి వాళ్ళకి మన గురించి తెలుస్తుంది కాబట్టి. ఈలోపైతే అక్కర్లేదు. ఇంకోటి వచ్చేటప్పటికి దీంట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నప్పుడు ఇంకోటండి, ఫోన్ కూడా ఉండాలి. అంటే ఐఫోన్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇంట్లో ఉన్న లేడీస్ కూడా ట్వంటీ ఫైవ్ థర్టీ థౌజండ్ వరకు పెట్టి ఫోన్ కొనుక్కుంటున్నారు. మరి అంత కూడా అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర అన్ని డబ్బులు లేవనుకున్నప్పుడు ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్లో కూడా వస్తాయి, అవైనా చూసుకోవచ్చు. లైటింగ్ బాగుండేట్టు అవి చూసుకోండి, లైటింగ్ బాగా వచ్చేట్టు అన్ని ఫీచర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసి తీసుకోండి.
తర్వాత ట్రైపాడ్ ఒకటి కావాలండి. ఏంటంటే మీ ఇంట్లో కనుక మీకు అంటే మీరు వీడియోస్ చేసేటప్పుడు వీడియో తీసేవాళ్ళు మీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఉండి వాళ్ళు తీసామనంటే ఓకే, ట్రైపాడ్ అయితే కొనుక్కోకర్లేదు. మీకు ఎవరి దగ్గర నుంచి ఎటువంటి హెల్ప్ ఉండదు, అన్నీ మీరే చేసుకోవాలనుకున్నప్పుడు ట్రైపాడ్ అయితే ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఈ రెండైతే కంపల్సరీగా ఉండాలండి. తర్వాత వచ్చేటప్పటికి ఇంకో టిప్ ఏంటంటే అంటే యూట్యూబ్ గురించి మీకు ఏదన్నా డౌట్స్ కానీ, అంటే ఛానల్ ఎలా స్టార్ట్ చేయాలి, ఛానల్కి ఏ పేరు పెట్టాలి, థంబ్నైల్ ఎలా చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా చేయాలి, అవన్నీ కావాలనుకుంటే టెక్ ఛానల్స్ వాళ్ళు చాలామంది ఉంటారు మనకి. వాళ్ళకైతే వాళ్ళని ఫాలో అయిపోండి. వాళ్ళు కూడా చాలామంది ఏంటంటే ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు వెంటనే ఆన్సర్ ఇచ్చేస్తారు వాళ్ళు. నేనైతే ముగ్గురు నలుగురికి కొన్ని అడిగాను అనమాట నా డౌట్స్, వాళ్ళైతే వెంటనే ఆన్సర్ ఇచ్చారు. మీరు వాళ్ళని కనుక్కోండి, వాళ్ళు కొన్ని tips చెప్తారు, అవి కూడా ఫాలో అవ్వండి. అంటే మనం తొందరగా సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలనేవి ఇట్లాంటి రకరకాల tips అవన్నీ చెప్తారు కాబట్టి వాళ్ళది ఒక టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అయిపోండి. మీ ఇష్టం అండి, మీరు మీకు ఎవరి మీద నమ్మకం ఉందంటే వాళ్ళది పెట్టేసుకోండి. నేనైతే ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కైన్ మాస్టర్ యూజ్ చేస్తానండి. దాంతోపాటు ఇన్షాట్ యాప్ అని కూడా ఉంది, దాంట్లో కూడా చేసుకోవచ్చు. థంబ్నైల్ అయితే నేను పిక్సెల్ ల్యాబ్లో చేస్తాను. థంబ్నైల్ మేకర్ ఇంకా చాలా ఉంటాయి. నాకు తెలిసిందైతే పిక్సెల్ ల్యాబ్ ఒకటి, థంబ్నైల్ మేకర్ ఒకటి, ఆ రెండే నాకు కరెక్ట్. నేనంటే అవే చేస్తానని నాకు తెలుసండి, అంత మాత్రమే తెలుసు నాకు. మీలో ఎవరన్నా యూట్యూబ్ చేసిన వాళ్ళు ఉంటే కనుక నాకు చెప్పండి, ఇంకా దేంట్లో బాగుంటుంది ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అనేది నేను దాంట్లో ఫాలో అయిపోతాను. ఇప్పుడు వినిపిస్తుందా భవానీ? సరే, వినిపిస్తుందా లేదో చెప్తే నేను దాన్ని బట్టి ఇంకా ముందుకెళ్ళాలా లేదా అనేది. డిస్టర్బెన్స్ ఏమన్నా వస్తుందా? హలో, ఎవరైనా లైవ్లో ఉన్నారా? నేనైతే వీటిలో చేస్తాను, మీకు ఇంకేమన్నా తెలుసుంటే కనుక నాకు చెప్పండి, ఇంకా బాగా దేంట్లో చేయొచ్చు అనేది నేను దాన్ని ఫాలో అవుతాను.
ఇంకోటండి, మీరు ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే గనక ఇంట్లో సపోర్ట్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. వాళ్ళని ఒప్పించి వాళ్ళు ఓకే అంటేనే మీరు లైవ్ ఇది యూట్యూబ్ స్టార్ట్ చేయండి. వాళ్ళ సపోర్ట్ లేకుండా మాత్రం మనం ఏమీ చేయలేము. చాలా కష్టంగా ఉంటుంది. ఇంట్లో పనులు చేసుకోవాలి, వీడియో తీయాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్‌నెయిల్ తయారు చేసుకోవాలి, ఇంత పని ఉంటుంది. మనకు కొంచెం వాళ్ళ హెల్ప్ ఉంటే మనం కొన్ని అయితే మనం ఈజీగా చేసుకోగలుగుతాం. అందుకని ఇంట్లో వాళ్ళ హెల్ప్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అందులో హస్బెండ్ హెల్ప్ అయితే ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకోటి వచ్చేటప్పటికి మీరు ఈ ఛానల్లో ఛానల్ పెట్టేసి దాంట్లోనే ఎడిటింగ్ అనేసి వాయిస్ ఓవర్ అనేసి దాంట్లోనే ఉండిపోయి హస్బెండ్ని పట్టించుకోకుండా పిల్లల్ని పట్టించుకోకుండా అట్లా మాత్రం చేయొద్దు. అంటే నాకు తెలిసి ఎవరు ఉండరు అనుకోండి. ఫస్ట్ ఇంపార్టెన్స్ మనకేంటంటే హస్బెండ్, పిల్లలు, వాళ్ళ తర్వాతే ఏదైనా కూడా. అందుకని చెప్తున్నాను, వాళ్ళ ఇంట్రెస్ట్ లేకుండా మనం ఏమీ సాధించలేము, వాళ్ళ హెల్ప్ లేకుండా. అందుకని ముందు వాళ్ళకి చెప్పండి మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఏ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు. వాళ్ళు ఓకే నువ్వు ప్రొసీడ్ అవ్వు, నేను కూడా సపోర్ట్ చేస్తాను అని అంటే కనుక మీరు స్టార్ట్ చేసేయచ్చు. నేను ఇంత భయపెడుతున్నానని కాదు, ఎందుకు చెప్తున్నానంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కనీసం మూడు నాలుగేళ్ళు అయితే పడుతుందండి. ఏదైనా అంటారు కదా, కష్టపడితే ఏదైనా ప్రతిఫలం ఉంటుందనేది, అది మాత్రం కరెక్ట్ అండి. తప్పకుండా ఉంటుంది ప్రతిఫలం అనేది. కాకపోతే దాని ఓర్పు, సహనము, లక్ కూడా ఉండాలన్నమాట. ఇంకా లైఫ్ లాంగ్ ఒకసారి సక్సెస్ అయ్యామంటే ఒకసారి లైఫ్ లాంగ్ పెడుతూనే ఉంటాము, వీడియోస్ అనేది పెడుతూనే ఉండాలి. ఎప్పుడన్నా మీరు వెనక్కి తగ్గారు అంటే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతాం, అంతే, అలా ఉంటుంది. హలో భవానీ, వినిపిస్తుందా? హలో భవానీ గారు, వినిపిస్తుందా? ఇప్పుడు అర్థమవుతుందా? కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి ఈ లైవ్ ఇంకా ముందుకెళ్ళాలా ఆపేయాలనేది నేను చూస్తాను. అంటే ఫస్ట్ లైవ్ అండి ఇది, అందుకని కొంచెము వాయిస్ అది వినిపించట్లేదేమో. ఫోన్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉండి ఉండొచ్చు. ఇవ్వండి, ఈ tips అయితే ఫాలో అయిపోండి. ఇంకో విషయం చెప్తానండి. ఛానల్ స్టార్ట్ చేస్తాం కదా, స్టార్ట్ చేసినప్పుడు ఏముంది వన్ ఇయర్లో మనం ఎందుకు సాధించలేము, వచ్చేస్తుంది అది ఇది అనుకుంటాము. అంటే వస్తుంది, రాదనట్లేదు, కానీ మరి వన్ ఇయర్ లోపు thousand subscribers, four thousand watch hours అయితే అది చాలా కష్టం. చెప్పాను కదా, బీభత్సమైన లక్ ఉంటే కానీ రావనేసి. అయితే ఇంకా వదిలేయాలి, ఒక మూడేళ్ళు పెడుతూ పోవడం అంతే, పెడుతూ ఉండాలి వీడియోస్ అంతే.
ఇలా పెడుతూ ఉంటే ఒకరోజు తప్పకుండా సక్సెస్ అవుతాము. కష్టపడితే సాధించలేనిది ఏమీ ఉండదు. అయితే కొంచెం లేడీస్కి కొంచెం టఫ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకోవడము, పిల్లల్ని చూసుకోవడము, హస్బెండ్ని చూసుకోవడము, దాంతోపాటు దీన్ని చేసుకోవడము, యూట్యూబ్ వీడియోలు పెట్టడం, ఇవన్నీ చాలా కష్టం అవుతుంది. అన్నీ ఆలోచించుకొని మీరు ముందుకు దిగండి. సక్సెస్ అయితే అవుతామండి, దాంట్లో ఎటువంటి సమస్య అయితే ఉండదు. అయితే కొంచెం టైం పడుతుంది, మూడు నాలుగేళ్ళు పడుతుంది దగ్గర దగ్గర అదన్నమాట. ఇవండి నాకు తెలిసిన tips అయితే ఇవి. మీ ఇంకా ఏమన్నా సక్సెస్ కా అంటే ఈ ఛానల్ నా ఛానల్ ఇంకా సక్సెస్ అవ్వాలంటే నేనేం చేయాలనేది మీరు కూడా కొన్ని tips నాతో షేర్ చేసుకుంటే నేను అవి ఫాలో అవుతాను. హలో అండి. నేను ఫస్ట్ ఒక ఛానల్ పెట్టాను కదా, దాంట్లో చాలా మిస్టేక్స్ చేశాను. ఆ మిస్టేక్స్లో భాగం ఇదని చెప్పాను కదా, దానికి సంబంధించింది కూడా వీడియో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి. లైవ్ కానీ లేదంటే లాంగ్ వీడియో కానీ చేస్తాను. నేను ఇంతవరకు లైవ్ చేయలేదు, మీతో డైరెక్ట్గా ఇట్లా మాట్లాడింది లేదు, అందుకని లైవ్ చేస్తున్నాను. నా intro వీడియో అనేది నేను లాంగ్ వీడియో అయితే చేసి పెట్టాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పటి వరకు ఏంటంటే ఒక వీడియో పెట్టానండి ఈ ఛానల్లోనే, ఫలహారాల బండి దాంట్లో పెట్టేసి ఒక నైన్ మంత్స్ అవుతుంది. అది కొంచెం వైరల్ అవుతుందండి, ఫిఫ్టీ కే వరకు వచ్చింది. ఏంటంటే హోటల్ స్టైల్ దోశ ఎలా తయారు చేసుకోవాలి, దాంట్లో ఎర్ర కారం ఏంటి, అది పప్పుల పొడి తయారు చేసి అట్లా ఏదో ఒక వీడియో పెట్టాను, ఓన్ది అనమాట. కాకపోతే ఓన్ కంటెంట్ ఉంటేనే మనం అంటే వంటలు అనేవి అందరూ ఒకటే టైప్లో చేస్తారనుకోండి, కాకపోతే చేసే పద్ధతి వేరుంటుంది అంతే. లైక్ అయితే ఇవ్వచ్చు కదా చూస్తున్న వాళ్ళు.
హలో అండి. ఎవరైనా ఉన్నారా లైవ్లో? ఈ ఛానల్ అంటే మన ఛానల్ స్టార్ట్ చేసామనుకోండి, ఒక్కోసారి ఏంటంటే ఎంత మంచి వీడియో పెట్టినా కానీ వ్యూస్ అయితే రావు, సబ్స్క్రైబర్స్ రారు. అలాంటప్పుడు ఏంటంటే అసలు మన మీద మనకే అబ్బా ఏంటి మన పరిస్థితి ఇలా ఉంది, మనం సక్సెస్ సాధించలేమా అనే అలా వస్తుందన్నమాట. మన వల్ల కాదేమో, మనం ఇంతేనేమో, మనకు లక్ లేదని చాలామంది రకరకాలుగా ఉంటారు. నాకైతే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక్కోసారి అయితే ఏం వీడియో పెట్టాలి ఏంటి అని అర్థం కాదు. వంటలే పెట్టేదాన్ని అనుకోండి, దాంట్లో కూడా ఎక్కువ ఏం పెట్టాలో అర్థమయ్యేది కాదు. ఒక్కోసారి వ్యూస్ వచ్చేవి కాదు, అర్ధరాత్రి లేచిన నిద్ర పట్టేది కాదు. అట్లా ఉంటుందన్నమాట. మనం అనుకుంటాం వన్ ఇయర్లో ఏముంది అయిపోతుంది అనేసి, కానీ అవ్వదండి. One year three four years మాత్రం పడుతుంది. నేను చెప్తున్నాను కదా, మీకు కావాలంటే సక్సెస్ అయిన యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎలా చేశారనేది. వాళ్ళ వీడియోస్ చూడండి, మీకు తెలుస్తుంది. వాళ్ళకేమి ఈజీగా రావట్లేదండి. వాళ్ళు ఎంత కష్టపడితేనో ఇప్పుడు అంత డబ్బులు సంపాదించగలుగుతున్నారు. ఇంతకుముందు షార్ట్స్ పెడితే వ్యూస్ బాగా వచ్చేవి, సబ్స్క్రైబర్స్ కూడా వచ్చేవాళ్ళండి. చెప్పాను కదా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అసలు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా రావట్లేదు షార్ట్స్లో కూడా. నాకైతే ఫస్ట్లో వన్ ఇయర్ లోపు షార్ట్స్లో two point two lakh views వచ్చాయి. అది పడిపోయి చిన్నగా ఇప్పుడు one thousand six hundred views మాత్రమే ఉన్నాయండి. అట్లా ఉంటుంది షార్ట్స్ కూడా. ఇప్పుడు కూడా నేను షార్ట్స్ పెడతాను, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి పెడతాను అనమాట. అవి పెడితే అసలు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. సరే నేనేంటంటే ఒక్కోసారి హోటల్కి వెళ్ళినప్పుడు ఏమన్నా వెరైటీస్ తింటాం కదా, అవి పెట్టేదాన్ని అనమాట. ఇవి మేము హోటల్కి వెళ్ళినప్పుడు ఇవి తిన్నాము, టేస్ట్ బాగున్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అని అలా పెట్టేదాన్ని అనమాట. అలా పెట్టినా కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకునేవాళ్ళు. దాంతోపాటు షార్ట్స్ కూడా వంటలు ఉంటాయి కదా, అవి షార్ట్ వీడియో తీసి పెడుతున్నాను. అయినా కానీ రావట్లేదండి. అంత ముందంత బాగా వచ్చాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో షార్ట్స్ కూడా రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా అసలు రావట్లేదు.
ఫస్ట్ అయితే సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు అనమాట మనకి. సబ్స్క్రైబర్స్ చాలా ఈజీగా వచ్చేవాళ్ళు. నాకైతే వన్ ఇయర్ లోపు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారండి. కానీ ఆ తర్వాత ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. వన్ ఇయర్ దాటి two years two and half years అవుతుందిలేండి దగ్గర దగ్గర. ఇప్పటికీ నాకు పదహారు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వన్ ఇయర్ లోపు అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఆ తర్వాత రావడమే చాలా గగనం అయిపోయింది. దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది నాకు, దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుందండి. మిమ్మల్ని భయపెట్టడాన్ని చెప్పట్లేదు. అంటే ఇవన్నీ ఉంటేనే మీరు యూట్యూబ్లోకి రండి. అలా మేము సహనంగా ఓర్పుగా ఉంటామని అంటే, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి. ఇంట్లో మా హస్బెండ్ కూడా ఇప్పుడు అంటూ ఉంటారు, ఫస్ట్లో పాప చాలా హెల్ప్ చేశారు కానీ ఇప్పుడు వచ్చేసి ఎందుకు రావు పెట్టవు దానికోసం కష్టపడటము అనేసి అంటారు. చెప్పాను కదా, దిగిన తర్వాత ముందుకెళ్ళలేము వెనక్కి రాలేము అనేసి ఎడిక్ట్ అయిపోతాం అనమాట దానికి, యూట్యూబ్ అనే దానికి. అఫ్కోర్స్ మనం ఇంట్లో ఉండి ఏదోటి చేసుకోవాలి కాబట్టి, అంటే జాబ్ చేసే అవకాశం లేక ఇంట్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పెట్టుకోవచ్చు. మీరు పర్వాలేదు నేను ఏదన్నా వీడియో పెట్టినా ఒక నలుగురు ఐదుగురు చూసినా చాలు అనే ఫీలింగ్ ఉందనుకోండి, పెట్టేసుకోండి. అదండి నాకైతే మాత్రం ఫస్ట్ దాంట్లో నేను చాలా చాలా ఫేస్ చేశాను. సెకండ్ది కొంచెం పర్వాలేదు, అంటే దాంట్లో మిస్టేక్స్ ఏం చేశాను, దీంట్లో ఇవి లేకుండా చేసుకున్నాను. అయినా కానీ ఏదో అట్లట్లా ఉందనుకోండి. అందుకనే మీకు నాలాగా ఎవరైనా యూట్యూబ్లో రావాలనుకున్న వాళ్ళకి ఈ tips చెప్దామనేసి చెప్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఓర్పు సహనం ఉండాలి, లక్ ఉండాలి. తర్వాత one thousand subscribers, four thousand watch hours రావాలి. షార్ట్స్లో కూడా త్రీ మంత్స్లో నైంటీ డేస్లో థర్టీ కే రావాలనుకుంటా వ్యూస్, అలా ఉంటుంది. తర్వాత ఒక ట్రైపాడ్ ఒకటి కావాలి, ఒకటేమో ఫోన్ ఉండాలి. నెక్స్ట్ వీడియోలో దీంట్లో మనం ఏదన్నా ఎడిటింగ్ అవి చేయాలనుకోండి, వాయిస్ ఓవర్ అవి ఇవ్వాలనుకుంటే కైన్ మాస్టర్ కానీ ఇన్షాట్ యాప్ కానీ యూజ్ చేసుకోవచ్చు. థంబ్నైల్కి వచ్చేటప్పటికి పిక్సెల్ ల్యాబ్ కానీ థంబ్నైల్ మేకర్ అని ఉంటుంది, అది కానీ ఇంకా ఉన్నాయండి, మీరు చూసుకోండి. అంతేకాకుండా ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళని కంపల్సరీగా ఫాలో అయిపోండి, వాళ్ళైతే చాలా tips ఇస్తారండి, అవైతే మనకు చాలా యూజ్ అవుతాయి, అవి ఫాలో అయిపోండి. తర్వాత ఏ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు, మీరు వంటలు పెడతాం అనుకుంటున్నారా, స్టిచ్చింగ్ పెడదాం అనుకుంటున్నారా, అది డిసైడ్ అయిపోండి. పేరు కూడా ముందే డిసైడ్ అయిపోయి దాన్ని తగినట్టు పెట్టేసుకోండి. మెయిన్ అయితే ఇవి ఉండాలి, ఈ tips అయితే ఫాలో అయిపోండి. సరేనండి, ఇంకా ఎవరు కామెంట్ చేయట్లేదు, భవానీ గారు కూడా ఏం కామెంట్ చేయట్లేదు, వినిపిస్తుందో లేదో తెలియట్లేదు.
మీరు అడిగినట్టు ఒకసారి లాంగ్ వీడియో కూడా చేసి పెడతాను. ఇంకా కొన్ని tips ఏమన్నా కొన్ని ఏమన్నా నేను మర్చిపోయి ఉంటే అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరన్నా ఉన్నారండి లైవ్లో? సరేనండి, అయితే అందరికీ ఎవరన్నా నాలాగా యూట్యూబ్లో రావాలనుకుంటే కనుక వాళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. సక్సెస్ అవుతామండి, కాకపోతే వన్ ఇయర్ పట్టదు, మూడు నాలుగేళ్ళు పడుతుంది సక్సెస్ అవ్వడానికి. ఆ మూడు నాలుగేళ్ళు నావి కాదు అనుకోవాలంతే. సరేనండి, అయితే మరి వీడియో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి మీ అందరికీ చెప్తున్నానండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. సరేనండి, అయితే అందరికీ బాయ్ అండి.